Hello guys, welcome to our channel. నేను మీ తేజ. అసలు పవన్ కళ్యాణ్ గారు ఎంతవరకు చదువుకున్నారు? ఆయన పాస్ అయింది టెన్త్ మాత్రమేనా? దాని తర్వాత ఆయన చదువుకోలేదా? పై చదువులు అసలు ఆయన చదివే చదవలేదా? ఈ పూర్తి విషయాలన్నీ కూడా మనతో పాటు డిస్కస్ చేయడానికి జర్నలిస్ట్ మహేష్ ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే అండి. సో అంటే ఆయన టెన్త్ పాస్ అవ్వడం వెనకాల ఒక పెద్ద రహస్యం ఉందని చెప్తున్నారు. అసలు ఏంటి ఆ రహస్యం ఏంటి? దాని వెనకాల ఎవరున్నారు?
రహస్యం ఏం లేదండి అందులో. ఆయన టెన్త్ పాస్ అయిన విషయము ఆయనే చెప్పుకున్నాడు. ఆయన ఎట్లా పాస్ అయింది కూడా ఆయనే చెప్పుకున్నాడు. నెల్లూరులో కూడా ఏదో ట్యూషన్కి కూడా వెళ్ళాను, అక్కడ ఇంటర్మీడియట్ కూడా అన్నాడు. టెన్త్ పాస్ అయిన విషయం ఆయన నోటితో ఆయన చెప్పుకున్నదే. నేను టెన్త్ బలానా కారణం వల్ల పాస్ అయ్యాను అంటే గ్రేస్ మార్కులు కలపటం వల్ల టెన్త్ నాది కంప్లీట్ అయింది అని. అంటే యాక్చువల్గా ఈయన టెన్త్ ఫెయిల్డ్. అప్పుడు నాదెండ్ల భాస్కరరావు గారు ఒక నెల రోజులు ముఖ్యమంత్రిగా మనకి పనిచేశారు కంబైన్డ్ స్టేట్లో.
అవునా?
ఇప్పుడున్న ఇప్పుడున్న నాదెండ్ల మనోహర్ గారి ఫాదర్ ఆయన. ఇప్పుడు మనోహర్ గారు పవన్ కళ్యాణ్తో పాటే ఉంటారు కదా ఆయన. ఫస్ట్ నుంచి జనసేనలోనే పవన్ కళ్యాణ్ అంటే జనసేనలో నెంబర్ టూగా ఉన్నాడు ఫస్ట్ నుంచి ఆయన, పార్టీ పెట్టిన దగ్గర నుంచి ఈ పది సంవత్సరాలు.
పెద్ద తల ఆయన అయితే చిన్న తల ఈయన అన్నట్టు
అంటే దాదాపుగా పవన్ కళ్యాణ్ సమానం అంటే ఇంకా ఒక రకంగా ఎక్కువే.
సమానమే, ఈక్వల్గా.
ఎందుకంటే ఈయనకి పార్టీని నడపటంలో అనుభవం లేదు ఒకటి, రెండు పాలసీ మ్యాటర్లు కానీ వేటిల్లోనూ లేకపోతే పార్టీ కోఆర్డినేట్ చేసుకోవడంలో ఈయనకి ఏ అనుభవం లేదు. అవన్నీ ఏంటంటే బ్యాక్ ఎండ్ మనోహర్ గారే చేస్తారని పార్టీలోంచి బయటకు వచ్చిన వాళ్ళు కూడా చాలామంది చెప్పారు, ఈయనకేమీ తెలియదు, మేమేమైనా మాట్లాడిపోతే కూడా ఆయనకి సబ్జెక్టే తెలియదు, ఎక్కడ ఏ ఏ లీడర్ ఉన్నాడో కూడా సరిగ్గా తెలియదు ఆయనకి, అవి మొత్తం చూసుకునేది మనోహర్ గారే అని చెప్పారు. పార్టీలోంచి బయటకు వచ్చిన వాళ్ళు, జనసేనలో చాలా కాలం ఉండి బయటకు వచ్చిన వాళ్ళు. సరే, ఇప్పుడు ఈ పాయింట్కి వస్తే ఆయన టెన్త్ గ్రేస్ మార్కులు అప్పుడు నాదెండ్ల భాస్కరరావు గారు ఒక నెల రోజులు ముఖ్యమంత్రిగా చేశారు. ఎన్టీ రామారావు గారు సీఎం గుండంగా ఎయిటీ త్రీ తర్వాత సీఎం అయ్యి ఆయన ఆయన ఏదో ఆరోగ్యరీత్యా అనారోగ్యం ఏదో ఉండి ఆయన అమెరికా వెళ్తే ఆ టైంలో ఈయన ఇక్కడ ఆయన్ని పడగొట్టి ఈయన అధికారం దక్కించుకొని ఒక నెల రోజులు సీఎంగా చేశారు ఈయన. ఈ నెల రోజులు సీఎంగా చేసిన టైంలో టెన్త్ రాసిన విద్యార్థులకి ఒక నాలుగు మార్కులు గ్రేస్ మార్కులు కలపండి, అంటే ఫెయిల్ అయిన వాళ్ళకి ఎవరైతే దగ్గరలో నాలుగు మార్కులు తక్కువ వచ్చి టెన్త్ ఫెయిల్ అవుతారో వాళ్ళకి నాలుగు మార్కులు కలిపి వాళ్ళని పాస్ చేయండి అని ఈయన ఒక జీవో ఇచ్చారు. దాన్ని బట్టి అప్పుడు ఈయన ముప్పై ఒక్క మార్కులు ఏమో ఈయనకు వచ్చినాయి పవన్ కళ్యాణ్కి ఒక సబ్జెక్టులో, మ్యాథమెటిక్స్ అనుకుంటా. ఆ నాలుగు మార్కులు గ్రేస్ మార్కులు కలపటం వల్ల ఈయన టెన్త్ కంప్లీట్ చేయగలిగాడు. ఈ విషయం ఆయనే చెప్పుకున్నాడు. ఇప్పుడు మనమేం పరిశోధన చేసి ఏమీ తెలుసుకునే అవసరం లేదు, పవన్ కళ్యాణే పబ్లిక్గానే చెప్పాడు అన్నమాట. తర్వాత ఇంటర్మీడియట్లో ఎంఈసి చదివాను, ఎంపీసీ చదివాను, సిఈసి చదివాను, తర్వాత ఇంకోటి ఏదో గ్రూప్ చెప్పాడు, నాలుగు గ్రూపులు ఏదో చెప్పాడు ఆయన. అది నాలుగు గ్రూపుల్లో ఏ గ్రూపు అనేది కరెక్ట్గా ఆయన ఏది చెప్పలేదు. కానీ మనం ఏంటంటే ఫ్యాన్స్ వాళ్ళు కానీ ఎవరు మనలాంటి వాళ్ళు మనకి నచ్చిన గ్రూప్ మనం సెలెక్ట్ చేసుకొని ఇది చదివాడు అని ఫిక్స్ అవ్వచ్చు మనం. తర్వాత ఇంటర్మీడియట్ కూడా ఆయనకేం కంప్లీట్ అయినట్టు లేదు ఆయన.
యాక్చువల్గా ఇప్పుడు ఆయన యాజ్ టీజ్గా ఆయన క్వాలిఫికేషన్ ఏంటి అంటే టెన్త్. ఆ టెన్త్ కూడా ఏంటంటే గ్రేస్ మార్కుల వల్ల టెన్త్, లేదంటే హై స్కూల్ చదువు అయింది అంతవరకే. దీనివల్ల మనం గమనిస్తే మినిమం డిగ్రీ చదువుకున్న వాడికి ఏంటంటే ఒక కొంచెం ఏదైనా ఒక సబ్జెక్ట్ మీద నాలెడ్జ్ ఉంటుంది, ఏదో ఒక సబ్జెక్టు కనీసం. ఈయనకి మిగతా ఈ పాలిటిక్స్లో తిరగటం, పాలిటిక్స్ చేయటము, ఈ పొలిటికల్ నాలెడ్జి ఒకటి లేదు, పొలిటికల్ నాలెడ్జి తక్కువ. మిగతా నాలెడ్జ్ ఏది చూసుకున్నా కానీ ఎప్పుడు తక్కువ. ఒకసారి మనం జనసేన పెట్టకముందు పీఆర్పీ టైంలో ఆయన తిరుగుతూ ఒకసారి పత్తి రైతులకి కోల్డ్ స్టోరేజ్ కట్టిస్తాం అన్నాడు ఆ టైంలో. తర్వాత ఈ మధ్యకాలంలో మొన్న మాట్లాడుతూ అర్జునుడు ద్రౌపది అన్న చెల్లెళ్ళు అని చెప్పాడు. అని అంటే డిఫరెంట్ సబ్జెక్టుల మీద ఈయనకున్న అవగాహన గురించి మనం మాట్లాడుకుంటే అర్జునుడు ద్రౌపది అన్న చెల్లెళ్ళు ఏంటి అంటే మినిమం సనాతన ధర్మం పరిరక్షణకి నేనున్నాను అని మన ఆ మధ్య ఏదో కొత్త రకం వేషం వేసుకొని తిరిగాడు. అర్జునుడు ద్రౌపది ఒకళ్ళకొకళ్ళు ఏమవుతారో కూడా ఈయనకి నాలెడ్జ్ లేదు. పబ్లిక్ ఇదే మీటింగ్ దాని తర్వాతే ఇది కూడా మాట్లాడింది. మొన్న రీసెంట్గా పిఠాపురంలో మాట్లాడుతూ అప్పుడు మాట్లాడిన మాటలు వీళ్ళిద్దరూ అన్న చెల్లెళ్ళు అన్నట్టు ఆయన మాట్లాడాడు. మరి సనాతన ధర్మం పరిరక్షణ చేసేవాడు ఇటువంటి నాలెడ్జ్ ఈ చిన్న భారత అర్జునుడు ద్రౌపది ఏమవుతారో కూడా చిన్న ఇది కూడా తెలియకుండా ఈయన సనాతన ధర్మాన్ని పరిరక్షిస్తానని చాలా డైలాగులు పెద్ద పెద్ద చెప్పాడు ఆ రోజు. దానికి ముందు అధ్యక్ష ఒకటి తీసుకొని ఇవన్నీ. ఇక మిగతా ఏదన్నా నాలెడ్జి ఆయన చూసుకుంటే దేనిలోనూ మనకు ఎక్కువ నాలెడ్జ్ కనబడదు. స్క్రిప్ట్ ఒకటి పెట్టుకొని ఎవరో ఈ సినిమా వాళ్ళు మనకి క్లోజ్ ఉన్నారు కాబట్టి త్రివిక్రమ్ లాంటోడో ఇంకోడో ఎవడో రాసిస్తే దాన్ని చదివేసి అక్కడికక్కడ జనాల్ని రెచ్చగొట్టినట్టు మాట్లాడి ఊగిపోయి అంతవరకు ముగిచ్చేస్తాడు. కానీ సబ్జెక్టు మాట్లాడమంటే మాత్రం ఆయన ఏది మాట్లాడలేడు. ఇప్పుడు సపోజ్ ఎవరన్నా ఐఏఎస్ ఆఫీసర్లతో కూర్చొని ఆయన సబ్జెక్ట్ ఏదైనా మాట్లాడి, ఇప్పుడు ఈయనకు సంబంధించిన శాఖలే ఏదైనా సబ్జెక్ట్ మాట్లాడమంటే ఆయనకి తెలియదు, వాళ్ళు చెప్పింది వినటం తప్ప ఈయన అంటూ ఒక నాలెడ్జితో వాళ్ళని గైడ్ చేయటం కానీ లేకపోతే కొత్త ఈ పాలసీలు ఈ పాలసీ తీసుకొద్దామని కానీ ఈయన మైండ్తో ఈయన ఆలోచించి చెప్పేది అయితే ఏమి ఉండదు. వాళ్ళు చెప్పింది ఏంటోను సంతకాలు పెట్టడం. రెండోది ఆ నాలెడ్జి లేకపోగా మొన్న రీసెంట్గా హోమ్ మినిస్టర్ పదవి తీసుకుంటాను. హోమ్ మినిస్టర్ పదవి తీసుకోవటానికి ఏమన్నా ఏమన్నా కొట్లో దొరికే చాక్లెట్ కాదు కదా. ప్రతిదానికి ఏంటంటే ఒక గవర్నమెంట్ ఫామ్ అయినప్పుడు కొన్ని వాళ్ళకి ఓ ప్రణాళికలు అవి ఉంటాయి, ఓ ప్లానింగ్ ఉంటుంది. దాన్ని బట్టి డిఫరెంట్ ఎవరికి ఏ శాఖ ఇవ్వాలనేది వాళ్ళు కేటాయించేస్తారు.
మనం ఓవర్ నైట్ నాకు ఇది కాదు, ఈ శాఖ వద్దు, బలానా శాఖ ఇవ్వు అని అడిగితే ఇచ్చే పరిస్థితి ఉండదు. రెండోది, హోమ్ మినిస్టరు ఇప్పుడు ఇక్కడ మన తెలంగాణ కానీ ఏపీలో కానీ హోమ్ మినిస్టర్కి అంత విపరీతమైన అధికారాలు ఏం లేవు. ఈయన జరుగుతున్న అరాచకాలు వాటిల్లో ఈయన అరికట్టాలి అంటే లా అండ్ ఆర్డర్ అసలు హోమ్ మినిస్టర్ చేతిలో లేదు అక్కడ. ఇక్కడ కూడా మనం చూసుకుంటే లా అండ్ ఆర్డర్ రేవంత్ రెడ్డి గారి చేతిలోనే ఉంది. అక్కడ చంద్రబాబు నాయుడు గారే ఆయన చేతిలో పెట్టుకున్నాడు. రేవంత్ గారి చేతిలో లా అండ్ ఆర్డర్ లేదు. హోమ్ మినిస్టర్ పేరుకి శాంతి భద్రతలు అంతవరకు ఆ కాన్సెప్ట్ వరకు మాత్రం ఆమె దగ్గర లేదు, అది చంద్రబాబు నాయుడు గారి దగ్గర ఉంది. ఈయన హోమ్ మినిస్టర్ తీసుకొని ఏం చేస్తాడు? శాంతి భద్రతలు ఈయన చేతిలో ఉండవు. అదేమంటే అప్పుడు మళ్ళీ చంద్రబాబు వైపు చూడాలి ఈయన, నీ చేతిలో కదా ఉంది, ఇదేంది పోలీసులు నా మాట వింటలేదు, లా అండ్ ఆర్డర్ నా చేతిలో లేదు కదా, మరి ఇది కూడా నువ్వే చేయాలేమో, మరి ఈ మాట ముందే చేతి హోమ్ మినిస్టర్ తీసుకునేవాడిని కాదు కదా అని అంటాడు ఈయన అప్పుడు. అందుకని ఇట్లాంటి మాట్లాడేటప్పుడు ముందే అన్నీ తెలుసుకొని ఏ శాఖ కింద ఏమి ఉంటాయి, వాళ్ళ విధులు ఏంది, ఎంతవరకు వాళ్ళు దాని పరిధి ఉంటుంది అంటే, ఇప్పుడు మనం ఆ హోంశాఖ గురించి మాట్లాడినప్పుడు అది ఒక రకంగా కీ పోస్టు గవర్నమెంట్లో, దానికి సంబంధించిందే మనోడికి తెలియకపోతే ఈయనకి ఈయన ఏమేమి శాఖలు చేస్తున్నాడో దాని మీద అవగాహన అనేది ఉందని పూర్తిగా అనుకుంటాం మనం, అనుకోగలమా? లేవు. కాబట్టి ఇది కూడా ఒక రకంగా శాఖల వరకే నా నాకు పవర్ అనుభవిస్తున్నాడు. ఏ శాఖల మీద నిర్ణయం తీసుకోవడం, ఈయన కింద ఏ ఏ శాఖలు ఉన్నాయి దాని మీద నిర్ణయం తీసుకోవటం కానీ, లేదా దానికి సంబంధించిన పాలసీలు ఏదైనా డిజైన్ చేయటము, దానికి ఏదైనా శాఖ ఎట్లా దాన్ని డెవలప్ చేయాలని కానీ ఏదైనా ప్రణాళికలు ఇవి కానీ ఈయన సొంతగా ఏం చేయడు నాకు తెలిసి. అధికారులు చెప్పింది వినటం, లేదంటే ఈ చంద్రబాబు నాయుడు గారు లేకపోతే లోకేష్ ఎవరో ఒకళ్ళు వాళ్ళు కూడా ఈయన్ని హైజాక్ చేసి ఆ శాఖలు కూడా వీళ్ళే లీడ్ చేసే పరిస్థితి ఉంది. ఎందుకంటే మనకి నాలెడ్జ్ లేదు కాబట్టి. ఇప్పుడు ఇన్ని ఇన్ని నెలలు అయింది ఇప్పుడు వచ్చి, వాటి మీద పట్టు సాధించి ఏదన్నా ఇప్పుడు ఇట్లాంటివి మాట్లాడటంలో జాగ్రత్తగా మాట్లాడి మనం ఏం మాట్లాడుతున్నాం ఏంటి, నలుగురిలో పలచన అవుతాము, మన మాట తీరు ఫ్యాన్స్ వాళ్ళకి నచ్చుతుందేమో కానీ కామన్ మ్యాన్కిను నాలెడ్జ్ కనీసం ఉన్నవాడి మినిమం అది వాళ్ళకి అర్థమైపోతుంది, ఇదంతా ల్యాక్ ఆఫ్ నాలెడ్జ్ ఇదంతా అని. ఫ్యాన్స్ వాళ్ళని సంతోషపెడితే సరిపోదు కదా మనం. ఇప్పుడు ఇది అంతకుముందు ఫ్యాన్స్ వాళ్ళని సంతోషపెడితే చాలు మనకి. ఇప్పుడు గవర్నమెంట్లో ఉన్నప్పుడు మనది మన ప్రభుత్వం నడిచేటప్పుడు ఫ్యాన్స్ వాళ్ళని వరకు వాళ్ళని ఏదో కేరింతలు కొట్టిస్తే సరిపోదు. జనానికి నచ్చే పని, జనానికి ఉపయోగపడే పని చేయాలి. ఇక్కడ మనం వచ్చిన దగ్గర నుంచి ఏ ఒక్క ఇష్యూ, ఇప్పుడు అక్కడ రేపులు జరిగినాయి, హత్యలు జరిగినాయి, ఇటువంటివి చాలా జరిగినాయి. వీటి మీద ఎప్పుడూ స్పందించలేదు ఆయన. స్పందించకుండా సడన్గా ఉన్నట్టుండి ఏదో ఒక మాట హోంమంత్రి నేను లేకపోతే పోలీసు వాళ్ళని ఒక మాట అని నేను డీజీపీకి చెబుతాను, వాళ్ళకి చెబుతాను. నీకేం హోదా ఉందని నువ్వు డీజీపీకి చెబుతానికి లా అండ్ ఆర్డర్ గురించి? ఎందుకంటే ఉప ముఖ్యమంత్రి అనేది ఏ పదవి కాదు అది అసలు. ఊరికే నువ్వు మినిస్టర్ అక్కడ. డిప్యూటీ సీఎం అనేది ఎక్కడ లేదు అసలు. ఊరికి కంటి తుడుపు చర్యకి ఆ పేరు పెట్టి ఒకటి ఇస్తారు కానీ రాజ్యాంగబద్ధంగా పదవి లేదు అసలు.
హుహు.
రాజ్యాంగబద్ధంగా పదవి లేనప్పుడు నీకు ఊరికే ఏంటంటే కంటి తుడుపుకి ఇక్కడ ఇస్తున్నారు వీళ్ళందరూ. కానీ దానికి ప్రత్యేక హోదాలు, ప్రత్యేక ఛాంబరు, ప్రత్యేకమైన అధికారాలు ఏవి ఉండవు దానికి. అందరు మినిస్టర్లాగా ఈయన మినిస్టర్ అంతే. నేను వాళ్ళకి చెబుతా వీళ్ళకి చెబుతా అది చేస్తా ఇది చేస్తా అంటే అది చాలా జోక్, అది హాస్యాస్పదంగా ఉంటుంది. అందుకని ఇవన్నీ తెలుసుకొని మాట్లాడాలి. వీటన్నిటికీ బ్యాక్గ్రౌండ్ ఏందయ్యా అంటే మనం సక్రమంగా సరైన వయసులో సరిగ్గా చదువుకోపోవటం. అది కరెక్ట్గా చేసుంటే అది ప్రభుత్వం ఏంటి, వాటి విధులు ఏంటి, ఎవరి పని ఏంటి, అందులో రాజ్యాంగానికి సంబంధించి ప్రభుత్వం లోబడి ప్రభుత్వం ఎటువంటి నిర్ణయాలు తీసుకుంటుంది, తీసుకోవాలి, దాని పరిధి ఏంటి, ఇవన్నీ తెలుస్తాయి. అవి తెలిసేవి. దీనివల్ల ఏంటంటే మనోడు ఆటలు అరటిపండులాగా ప్రభుత్వంలో ఉన్నాడు తప్ప ఈయన ఎఫెక్ట్ కానీ అంత ఇంపాక్ట్ చూపించేది కానీ ఏముండదు.